లైనింగ్ బ్లౌజ్ నెక్ పర్ఫెక్ట్గా రావాలంటే మీరు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా మీరు లైనింగ్ బ్లౌజ్ క్లాత్ని తీసుకోండి. లైనింగ్ బ్లౌజ్ క్లాత్ని ఎప్పుడైనా సరే అడ్డంగా వేయకండి, నిడికి వేయండి. నిడికి వేయటం వల్ల బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంటుంది, బాగా కూర్చుంటుంది, పట్టేసినట్టుగా ఉండకుండా ఉంటుంది. మీరు లైనింగ్ బ్లౌజ్ పైన మార్కింగ్ వేసుకున్న తర్వాత నెక్ భాగం కట్ చేయకుండా ఓన్లీ సంక భాగం మాత్రమే కట్ చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ మెయిన్ క్లాత్ని తీసుకొని దానిపైన లైనింగ్ క్లాత్ని అమర్చేసి చుట్టూ గమ్ పట్టించేసి లైనింగ్ క్లాత్కు మెయిన్ క్లాత్కు చుక్కు లేకుండా అతికించండి. అతికించిన తర్వాత చుట్టూ లైనింగ్ క్లాత్ ఏమని కట్ చేయండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కొలతలు పెట్టేసుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవటం వల్ల నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఎలాంటి హెచ్చుతగ్గులు లేకుండా రెండు పర్ఫెక్ట్గా ఉంటాయి. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి.